mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇక్కడ మనకు చాలా శక్తివంతమైనటువంటి ఒక విషయం తెలుసు. శ్రీకృష్ణ పరమాత్ముడు అనగానే మనకు అతడి చేతిలో ఉండేటువంటి మనకు సుదర్శన చక్రము అనేటువంటిది గుర్తుకొస్తుంది. అలాగే శివుడు అనగానే త్రిశూలం గుర్తుకొస్తుంది, పాశుపతాస్త్రం అంటారు. అలాగే బ్రహ్మ అనగానే బ్రహ్మాస్త్రము గుర్తుకొస్తుంది, బ్రహ్మాస్త్రము తిరుగులేనటువంటి అస్త్రం. అట్లాగే మనము ఇంద్రుడు అనగానే వజ్రాయుధము గుర్తుకొస్తుంది. ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క శక్తివంతమైనటువంటి ఆయుధం ఉంటుంది. ఈ ఆయుధాలతోనే వీళ్ళు నెగటివ్ ఎనర్జీని, రాక్షసులను కావచ్చు, ఇక్కడ ఒక నెగటివ్ ఎనర్జీ ఒక రూపాంతరం చెందినప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీ ఆ రూపం అంతా కూడా చెడు చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది నెగటివ్ ఎనర్జీగా మారిపోయి ఉంది కనుక అది అదే పనులు చేయడం మొదలు పెడతా ఉంటుంది. ఈ దైవికమైనటువంటి ఎనర్జీ పాజిటివ్ ఆలోచనలతో ఉంటుంది కనుక ఇది ఆ శక్తి ఏం చేస్తుంది, ఈ నెగిటివ్ ఎనర్జీని తుత్తునీలు చేయడం జరుగుతుంది. ఇలా చేయడానికి వాడబడేటువంటి అనేక రకాలైనటువంటి వెపన్స్ ఉంటాయి. ఈ వెపన్స్ వాళ్ళు మాత్రమే వాడడం జరుగుతుంది సహజ సిద్ధంగా. అలాగే ఇక్కడ కొంతమంది ఋషులు కావచ్చు, దేవతలు కావచ్చు, తపస్సు చేయడం మూలాన, తపస్సు అంటే ఇంకా ఏం లేదు బిడ్డ, మంత్రం యొక్క శక్తిని మంత్రం తీసుకొని విపరీతంగా సాధన తాదాత్మ్యం చెందుతూ సాధన కనుక చేసినట్టయితే మీరు దేనికోసమైతే ప్రయత్నం చేస్తున్నారో దానిపైన 100% దృష్టి పెట్టి చేసుకుంటూ వెళ్ళిపోయినటువంటి సందర్భంలో దానిని తపస్సు అంటారు. ఇలా కొంతకాలం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది నెరవేరి తీరాలి. అది ఆ ప్రకృతి యొక్క ధర్మం, దైవం పెట్టినటువంటి నియమం. సో ఇక్కడ ఆ తపస్సు చేయడం వల్ల ఆ దేవతలు ఏంటంటే కొంతకాలం కానీ లేదా పర్మనెంట్గా కానీ వాళ్ళ యొక్క ఆయుధాన్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తపస్సు శక్తి వల్ల ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పరశురాముడు తీవ్రమైనటువంటి తపస్సు చేసి పరశును అంటే గంట గొడ్డల్ని ఇక్కడ తన యొక్క ఆయుధంగా తీసుకుంటాడు. గంట గొడ్డల్ని ఇక్కడ వరంగా పొందుతాడు. ఇలా కొన్ని రకాలైనటువంటి సిస్టమ్స్ ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ దైవత్వం దగ్గర ఉండేటువంటి చాలా శక్తివంతమైనటువంటి ఆయుధాలను మనము కూడా వాటిని ఉపయోగించవచ్చు. చాలా క్లియర్గా ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. అందుకే మనము పాశుపత ప్రయోగాలు కూడా చేయొచ్చు, బ్రహ్మాస్త్ర ప్రయోగాలు చేయొచ్చు. అయితే మనం అది చేయాలి అనుకున్నప్పుడు ఆ చేసేటువంటి శక్తి సామర్థ్యాన్ని మనము దానికి సంబంధించినటువంటి కొన్ని సిస్టమ్స్ ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది తీసుకుంటూ మనం ఎవరైనా సరే ఒక సామాన్య మానవుడు కూడా చేయవచ్చు. ఇందులో ఎలాంటి దాపరికం కానీ ఎలాంటి అనుమానాలు కానీ లేవు. అయితే ఇక్కడ ఏం చేయాలి? తను సాధనలోకి దిగాలి కదా. ఒక మామూలు వ్యక్తి కలెక్టర్ కావట్లేదా? ఒక పేద కుటుంబంలో లేదా చదువు సరిగ్గా రానటువంటి ఆ కుటుంబంలో, అంటే విద్య ఎక్కువగా లేనటువంటి ఒక కుటుంబంలో పుట్టినటువంటి పిల్లవాడు కూడా మేధావి కావట్లేదా? అది కర్మ సిద్ధాంతమే. మీరు పుట్టుడితో సంబంధం లేదు బిడ్డ, మీరు చూసుడితో సంబంధము, మీరు లోపలికి ఏం తీసుకుంటున్నారు అనే దాంతో సంబంధము, మీరు ఏ స్థాయిలో ఎదగాలని అనుకుంటున్నారో ఆ స్థాయిగా మీరు వెళ్తున్నారా లేదా అనే దానితో మాత్రమే సంబంధము తప్ప మీ పేదరికమో మీ అజ్ఞానమో కాదు. అజ్ఞానం అయితే కావచ్చు, పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా అజ్ఞానుడే, కానీ క్రమంగా అతడు జ్ఞానవంతుడిగా మారుతాడు సాధన ద్వారా. అలాగే ఎలాంటి వ్యక్తులైనా సరే, సో ఇక్కడ ఈ చెప్పేటువంటి ఈ అస్త్రాలను మనం సంధించవచ్చు. శ్రీకృష్ణ భగవానుడే సుదర్శన అస్త్రాన్ని సంధించాల్సినటువంటి అవసరం లేదు బిడ్డ. మనము కూడా చేసేటువంటి ఒక శక్తివంతమైనటువంటి విధానం ఉంటుంది. ఈ విధానము వల్ల అది టార్గెట్ను ఖచ్చితంగా రీచ్ అవుతుంది, రీచ్ అయి తీరుతుంది. ఆ సిస్టాన్ని మనం పెట్టుకోవాలి. అది ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏంటంటే నిరంతరంగా మాదంతా ఇదే కదా, ఉదయం లేస్తే సాయంత్రం వరకు మాకు సాధన, ఈ సిస్టము, సరే పరిష్కారాలు, సో దానికి ఏమిటి ఇదే కదా మా పనంతా కూడా చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే మనము కూడా ఈ ప్రయోగ స్థితిని ఒక పద్ధతి ప్రకారము నేర్చుకోవచ్చు, వాటిని చాలా సులభంగా మనం సంధించవచ్చు. అందరికీ బ్లెస్సింగ్స్.